అందరికీ నమస్కారం. ఈరోజు తులా రాశివారికి జూలై 20, 21, 22 తేదీలలో వీరికి ఈ 3 రోజులు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులా రాశివారి వ్యక్తిత్వం గురించి చెప్పుకోవాలంటే వీరు చాలా న్యాయమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు. న్యాయం, సమతుల్యత, శాంతిని ప్రేమించేవారు. ఎవరితోనూ గొడవ పడకుండా అందరితోనూ సన్నిహితంగా ఉండాలనే లక్షణం వీరిలో అధికంగా ఉంటుంది. వీరి మనసు సున్నితంగా ఉంటుంది, కాని ఒక్కోసారి నిర్ణయం తీసుకోవడంలో కొంచెం ఆలస్యం చేస్తారు. వీరికి అందం, కళ, సంగీతం, ఫ్యాషన్ లాంటి రంగాలంటే చాలా ఇష్టం. వీరు సున్నితమైన హృదయాన్ని కలిగా ఉంటారు. అందుకే ఎవరైనా బాధపడితే వారికి సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. తులా రాశివారు ఇతరులతో బాగా కలిసిపోతారు. చాలా సామరస్యంగా, సామాజికంగా ఉంటారు. కాని మనసులో ఏముంటుంది అనేది మాత్రం బయటకు ఎంతమాత్రం చెప్పరు. తులా రాశివారు మంచితనంతో, నమ్మకంతో, హృదయపూర్వకంగా ఉంటారు. ఈ లక్షణాలు కొన్నిసార్లు వీరిని మోసపోవడానికి గురిచేస్తాయి. ముఖ్యంగా స్నేహితులు, బంధువుల చేతిలో నమ్మకాన్ని పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాని వీరి యొక్క మంచితనాన్ని అందరూ వాడుకుంటూ వీరిని మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆర్థికంగా లేదా భావోద్వేగంగా దోపిడీకి వీరు ఎక్కువగా గురవుతుంటారు. తులా రాశివారు ప్రేమలోనూ ఎక్కువగా నమ్ముతూ ఎమోషనల్గా అయిపోతుంటారు. దీనివలన ప్రేమలో కూడా మోసం ఎదురయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో తాము నిజాయితీని చూపించినప్పటికీ ఎదుటివారిలో అంత స్పష్టత లేకపోవడం వల్ల వీరికి మానసికంగా చాలా కృంగపోయే పరిస్థితులు వస్తుంటాయి. వీరికి నమ్మకంగా కనిపిస్తే చాలు ఆ వ్యక్తిని పూర్తిగా నమ్మేస్తారు. ప్రత్యేకించి కొత్త వ్యక్తులను త్వరగా నమ్మడం వల్ల మోసం అధికంగా జరగొచ్చు. తులా రాశివారు కొంతమంది మీద నమ్మకం పెట్టే ముందు వారి గురించి పూర్తిగా గమనించడం చాలా వరకు మంచిదిగా చెప్పవచ్చు. ఏ వ్యక్తినైనా గమనించి తర్వాతే నిర్ణయం తీసుకోవాలి అనే జీవన సూత్రాన్ని మీరు పాటించడం ఎంతో మంచిది. అంతేకాక మీ అభిప్రాయాన్ని మీరు కూడా బహిరంగంగా చెప్పాలి. ఎవరు తప్పు చేస్తే నేరుగా చెప్పగల ధైర్యం మానసికంగా మీరు పెంచుకోవాలి. మంచితనాన్ని అందరూ మంచిగా చూడరని ఈ ప్రపంచం మనకు నిరూపిస్తూనే ఉంటుంది. అది గమనించడం అనేది ముఖ్యం. తులా రాశివారు సహనం కలిగిన మనసు కలగినవారు. వీరికి సహనం అనే గుణం పుట్టుకతోనే ఉంటుంది. వీరే సమస్యలని కోపంగా కాకుండా శాంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కుటుంబంలో కానీ ఉద్యోగంలో కానీ గొడవలు వచ్చినప్పుడు వారు మౌనంగా ఉండి పరిష్కార దీక్షగా ఆలోచిస్తారు. చిన్న విషయాలకు తల్లడిల్లకుండా ప్రాముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇతరులు ఏదైనా తప్పు చేసిన వెంటనే స్పందించకుండా వారు ఎందుకు అలా ప్రవర్తించారు అనే కోణంలో ఆలోచించే శక్తి వీరిలో ఉంటుంది. తులా రాశివారు మధ్యవర్తుల్లా వ్యవహరించగలుగుతారు. గొడవల మధ్యలోనూ సమతుల్యత నిలబెట్టి రెండు వర్గాల మధ్య సమాధానం కనుగొనగల దక్షత వీరిలో సహజంగా ఉంటుంది. అందుకే వీరిని చాలామంది నమ్ముతారు. ఏ పని చేసినా మనస్సు పెట్టి చేస్తారు. వీరికి ఉన్న ఓపిక వలన జీవితంలో పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు తడబడరు. వేచి ఉండగలిగే శక్తి వలన మంచి అవకాశాలు చేతికి వస్తాయి. మానసికంగా కూడా వీరు చాలా బలంగా ఉంటారు. ఓపిక ఉన్నవారికి జీవితంలో విజయాలు నెమ్మదిగా వచ్చినా అవి స్థిరంగా ఉంటాయి. అదే తులారాశి వారికి బలమైన విషయంగా చెప్పవచ్చు. ఇప్పుడు ఈ తులారాశివారికి జూలై 20, 21, 22 తేదీల్లో ఏ విధంగా పరిస్థితులు ఉండబోతున్నాయి, అలాగే ఏ పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలు పొందవచ్చు అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహస్థితిని బట్టి తులారాశివారికి జూలై 20, 2025 ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తూ తులా రాశికి దశమ స్థానాన్ని అధిష్ఠించనున్నాడు. ఇది ఉద్యోగం, ప్రతిష్ట, సామాజిక గుర్తింపుకి సంబంధించిన స్థానం కావడం వల్ల నీ ప్రొఫెషనల్ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు జరగొచ్చు. పనిచేసే స్థానంలో నిన్ను గౌరవించేలా యాజమాన్యం మాట్లాడే అవకాశం ఉంది. సీనియర్స్ నుండి చిన్న పొగడ్తలు వచ్చినా అవి నీ మానసికంగా బలాన్నిస్తాయి. శుక్రుడు నీ రాశి అధిపతి అయిన ఆయన ప్రస్తుతం మిథున రాశిలో ఉండటం వలన వాణిజ్య, కమ్యూనికేషన్, గమన సామర్థ్యాలపై మరింత శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభావంతో నువ్వు మాట్లాడే ప్రతి మాట తూచగా ఉండాలి. గవర్నమెంట్ పనులు లేదా లీగల్ విషయాల్లో సానుకూల దిశగా పరిణామాలు జరగవచ్చు. ప్రేమ విషయానికి వస్తే దూరంగా ఉన్నవారితో కలవాలనుకునే భావన పెరుగుతుంది. కానీ భావోద్వేగాల్ని వ్యక్తపరచడంలో తడబడవచ్చు. ఎవరి మనస్సులో నిజంగా ఏముందో తెలుసుకోవడానికి కొన్ని మధురమైన సంభాషణలు అవసరం. ఆర్థికంగా ఈరోజు కొన్ని ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా ప్రయాణ ఖర్చులు. అయితే అనవసరంగా అప్పుల లోపలికి వెళ్లకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా ఒత్తిడి తగ్గించుకోవడం అవసరం. మెదడు పనిలో ఎక్కువగా నిమగ్నమయ్యే అవకాశం ఉంది. పలు విషయాలు ఒకేసారి చేయాలనే ఆలోచన కొంత అలసటను కలిగించవచ్చు. విద్యార్థులకు శుక్రుడు విద్యా సంబంధిత ఇంటెలిజెన్స్ను మెరుగుపరచే ప్రయత్నం చేస్తున్నాడు. రాతపరీక్షలలో విజయం పొందే అవకాశాలు ఉన్నా ఏకాగ్రత తక్కువగా ఉండొచ్చు. ప్రయాణాలకు ఇది మంచి సమయం కాదు. ముఖ్యంగా దూర ప్రయాణాలైతే పొడవుగా ఉండే ప్రణాళికలు కాస్త ఆలస్యం కావచ్చు. చంద్రుడు ఆ రోజు మకర రాశిలో ప్రయాణిస్తుండటం వలన కుటుంబంలో చిన్న చిన్న విషయంలో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దవాళ్లతో సంభాషించే తీరు నెమ్మదిగా, గౌరవంగా ఉండాలి. చిన్న చిన్న మాటల వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. అయితే ఈ తాత్కాలిక గందరగోళం మధ్య కూడా ఒక మంచి విషయమేమిటంటే కుటుంబ సభ్యుల సహకారం చివరికి నీ వైపే నిలవబోతుంది. ఒక పెద్ద నిర్ణయంలో వాళ్ల మద్దతు లభించే అవకాశం ఉంది.
ఆదాయపరంగా చూస్తే ఈ రోజు మితమైన లాభాలు ఉంటాయి. గతంలో పెట్టిన ఒక ప్రయత్నానికి ఫలితం వచ్చినట్లు అనిపిస్తుంది. కొన్ని కలెక్షన్లు తక్కువగా వచ్చినా పెద్దగా నష్టంగా ఉండదు. ఖర్చులు మాత్రం నియంత్రణ అవసరం. ముఖ్యంగా అప్రయోజక కొనుగోళ్ల విషయంలో జాగ్రత్త అవసరం. వీరు శుక్రుడు ప్రభావం. ఈ రోజు శుక్రుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల తులా రాశివారికి సామాజిక పరంగా మంచి పేరు, గుర్తింపు లభించే అవకాశముంది. అయితే వ్యక్తిగత సంబంధాల్లో కొంత అసంతృప్తి ఉండవచ్చు. ప్రేమ సంబంధాల విషయంలో క్లారిటీ అవసరం. చిన్న అపార్థాలు పెరిగే అవకాశముంది కాబట్టి ఓపికతో వ్యవహరించాలి. మొత్తం మీద కుటుంబ విషయాల్లో సహనంతో వ్యవహరిస్తే శుభ పరిణామాలు, ఆదాయపరంగా స్థిరత ఉన్న అంచనాలు మించవు. శుక్రుడి కరుణ ఉన్నందున మంచి వ్యవహార నైపుణ్యం నీకు కలిసి వస్తుంది. జూలై 21 తులా రాశివారికి గ్రహాల సంచారం వల్ల అనేక రంగాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఇది ఒక బాగుండే రోజు. ఇప్పుడు విభాగాల వారీగా వివరంగా చూద్దాం. కుటుంబం. ఇంటిలో చిన్న చిన్న విభేదాలు ఎదురవవచ్చు, కానీ నీ సహనంతో పరిష్కరించగలవు. భార్యాభర్తల మధ్య భావోద్వేగాలు ఎక్కువవుతాయి. ముఖ్యంగా ముదుసలి కుటుంబ సభ్యులకు అర్థం చేసుకోవడం అవసరం. ఇంట్లో శుభవార్తలు వినిపించే అవకాశాలు ఉన్నాయి. కొత్త సంబంధాలు కుదిరే అవకాశముంది. ఆదాయం కొన్ని ఆశించిన లాభాలు లేటుగా రావచ్చు, కాని వస్తాయనే నమ్మకం కలిగించాలి. రుణాల విషయంలో కొంత రిలీఫ్ లభించవచ్చు. ఆర్థికంగా ఒక స్థిరత కలిగిన రోజుగా మారుతుంది. ఉద్యోగం మీ ప్రతిభకు అగ్రస్థానం లభిస్తుంది. అధికారులతో మాటల్లో తేడాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. వ్యాపారం పాత క్లయింట్లు తిరిగా కనెక్ట్ అయ్యే అవకాశముంది. కొత్త ఒప్పందాలు రావచ్చు, కానీ కాగతపైన ఏదైనా ఒప్పందానికి సంతకం చేసే ముందు రెండుసార్లు పరిశీలించాలి. ప్రేమ ప్రేమికుల మధ్య అనుమానాలు తలెత్తవచ్చు, కానీ అవి తక్కువ సమయంలోనే సద్దుమణుగుతాయి. వివాహ యోగం ఉన్నవారికి మంచి పరిచయాలు రావొచ్చు. ఆరోగ్యం తలనొప్పులు, గ్యాస్ట్రిక్ సమస్యలు బాధించవచ్చు. శరీరాన్ని రిలాక్స్ చేయడానికి వేరకువేర వ్యాయామం చేయడం మంచిది. విద్య పరీక్షలకు సన్నద్ధం అవుతున్న విద్యార్థులు తమ లక్ష్యాల వైపు మెల్లగా కదులతారు. పోటీ పరీక్షలకు అప్లై చేయాలనుకుంటున్నవారు మంచి టైం. ప్రయాణాలు చిన్న ప్రయాణాలు అనివార్యం కావచ్చు, కానీ ప్రయాణంలో అప్రమత్తంగా ఉండాలి. వాహన సంబంధిత సమస్యలు వచ్చే అవకాశముంది. ముందు జాగ్రత్తగా ప్లాన్ చేసుకో. జాగ్రత్తలు చిన్న చిన్న మాటల వల్ల పెద్ద సమస్యలు తలెత్తకూడదని కంట్రోల్ అవసరం. ఒత్తిడిని దూరం పెట్టి విశ్రాంతిని తీసుకోవాలి. అదృష్ట సూచికలు: అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు తెలుపు, అదృష్ట దిక్కు ఉత్తరం, అదృష్టకాలం ఉదయం 10 నుండి మధ్యాహ్నం 12 వరకు. ఇది తులా రాశి వారికి జూలై 21 యొక్క పూర్తి ఫలితాల సమీక్ష గనుక చూసుకున్నట్లయితే వీరు అయిన రాశి అధిపతి శుక్రుడు ప్రస్తుతం మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం వలన మీకు శోభనమైన ఆలోచనలు, కొత్త స్నేహాలు, వ్యక్తిత్వ వికాసంలో మంచి మార్పులు వస్తాయి. తులా రాశివారు సమర్థంగా వ్యవహరిస్తే ఏ సమస్యైనా పరిష్కారం అవుతుంది.
జూలై 22 చంద్రుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఇది తులా రాశి వారికి 10వ స్థానంలో ఉంటుంది. ఇది ముఖ్యంగా నువ్వు చేసే పనుల్లో గౌరవం, గుర్తింపు, వృత్తిలో స్థిరత వంటి విషయాలను ప్రభావితం చేస్తుంది. రోజంతా నిన్ను బిజీగా ఉంచే పరిస్థితి ఏర్పడుతుంది. పని ఒత్తిడి ఎక్కువగా అనిపించినా చివరికి ఆ ప్రయత్నానికి ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. పలువురు నిన్ను చూసి ప్రోత్సహించేలా మాట్లాడతారు. ఇది నీలో గర్వం కాదు, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. నిన్ను గతంలో నిర్లక్ష్యం చేసిన వారే ఇప్పుడు నీతో మిత్రంగా ఉండాలనుకుంటారు. వాళ్లపై నమ్మకం పెట్టే ముందు వారికి టైం ఇవ్వు. కుటుంబంలో పెద్దలతో సంభాషణలకు చాలా స్పష్టత అవసరం. తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఒక చిన్న అపహాస్యం వల్ల కుటుంబంలో ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది. ఇది తాత్కాలికమే, నువ్వు నీ శాంత స్వభావంతో దీన్ని హ్యాండిల్ చేయగలవు. ఉద్యోగవర్గానికి ఇది సానుకూలమైన రోజు. కొత్త బాధ్యతలు లభిస్తాయి. వీటిని భయపడకుండా స్వీకరిస్తే ముందస్తు ప్రమోషన్ చర్చలు మొదలయ్యే అవకాశముంది. వృద్ధాప్య ఉద్యోగుల సపోర్ట్ లభిస్తుంది. కాంట్రాక్టు ఉద్యోగులకైతే ఒక ఖచ్చితమైన అవకాశం వస్తుంది. వృత్తి మార్పు ప్రయత్నిస్తున్నవారు ఈరోజు ఒక ఇంటర్వ్యూ కాల్ రాబోతుందని గుర్తుంచుకో. ఆఫీసులో మనసు పెట్టకుండా మొహమాటంతో మౌనంగా ఉండకూడదు. మీరు మాట్లాడే మాటలే మీ రేపటి పునాది. వ్యాపార రంగంలో ఒప్పందాల విషయంలో క్లారిటీ పెరుగుతుంది. కొత్త క్లయింట్ల దగ్గర నుంచి లబ్ధి వచ్చే అవకాశముంది. ఒక పాత బిల్లు క్లీన్ చేసి చెల్లించే అవకాశం కనిపిస్తుంది. బ్యాంకింగ్ వ్యవహారాలు, డాక్యుమెంట్లు చక్కగా అమర్చుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఈ రోజు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. ఇంటికి సంబంధించి ఒక పెద్ద ఖర్చు తలెత్తొచ్చు. వివాహం, స్థల మార్పు, విద్య వంటివాటికి ముందస్తు ప్లానింగ్ అవసరం. పెద్ద మొత్తంలో ఖర్చు వచ్చినా నీ చేతిలో ఉన్న ప్రణాళిక వల్ల నష్టమేమీ ఉండదు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఒక మంచి సంఘటన ఎదురవుతుంది. ప్రియుడి లేదా ప్రియురాలి నుంచి ఆశించిన ప్రపోజల్ వచ్చే అవకాశం ఉంది. వాళ్లు చెప్పే మాటల్లో స్పష్టత ఉంటే నువ్వు వెంటనే స్పందించాలి. ఒక స్నేహం ప్రేమగా మారే ఘడియ ఇది కావచ్చు. వివాహ యోగం ఉన్నవారికి ఒక మంచి సంబంధం తలుపు తడుతుంది. విద్యార్థులకు ఈ రోజు సామాన్యంగా ఫోకస్ బాగానే ఉంటుంది. కానీ మధ్యలో కొన్ని ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ వస్తే క్లాస్ ఎగరవద్దు. కొందరికి స్కాలర్షిప్ అప్లై చేసే అవకాశం వస్తుంది. పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నవారికి ఈ రోజు ఒక మంచి విజన్ వస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజు శరీరానికి తేలికైన అలసట ఉంటుంది. అలసటను తగ్గించేందుకు తలస్నానం లేదా ఒత్తిడి తీసే ధ్యానం చేయడం మంచిది. పెయిన్ కిల్లర్ అవసరం ఉన్నంత బాధ అయితే డాక్టర్కి చూపించాలి. మధుమేహం ఉన్నవారు షుగర్ లెవెల్పై కంట్రోల్ తప్పనిసరి. ప్రయాణాలకు ఇది మంచి రోజు కాదు. అవసరమైతే మధ్యాహ్నం తర్వాత బయలుదేరడం మంచిది. వాహన యాత్రల్లో వేగంగా వెళ్ళకూడదు. టైం టేబుల్కి చక్కటి ప్లానింగ్ అవసరం. ఈ రోజు గ్రహస్థితి చూస్తే చంద్రుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఇది ఆదాయానికి అనుకూలమైన రోజు కావచ్చు. ముఖ్యంగా వ్యాపారులు, కమిషన్ ఆధారిత ఉద్యోగులు లేదా ఫ్రీలాన్స్ పనులు చేసేవారు మంచి అవకాశాలు పొందగలరు. పెర్మినెంట్ జాబ్ చేసేవారు ఒక సడెన్ బోనస్, ఇన్సెంటివ్ లేదా పెండింగ్ డ్యూస్ రూపంలో డబ్బు రావచ్చు. ఒక నమ్మదగన వృద్ధి గురించి వార్త వినే అవకాశం ఉంది. ఒకింత ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లడం అవసరం. బిజినెస్ చేసేవాళ్లు ఒక కాంట్రాక్ట్ దగ్గర నుంచి ఫైనల్ అవడం వల్ల ఊహించని లాభం రావచ్చు. కానీ డబ్బు తీసుకోవడంలో ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి నిశితంగా ఫాలోఅప్ చేయాలి. ఒకవేళ లోన్ కోసం అప్లై చేశావు అంటే ఈ రోజు ఆలోచించిన దానికంటే వేగంగా అప్రూవల్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత ఆర్థిక పనుల్లో వేగం కనిపిస్తుంది. కానీ ఒక విషయంలో జాగ్రత్త. పనిలో ఉన్న ఉదాసీనత లేదా డబ్బు వస్తుందని ఆశతో ఖర్చు ముందు పెట్టడము మోసం చేసేలా ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఫలితం అందుతుంది. ఈ రోజు నీకు కలిసివచ్చే అంకె 6, కలిసివచ్చే రంగు గులాబీ లేదా తేలికపాటి ఆకుపచ్చ, కలిసివచ్చే దిక్కు ఈశాన్యం. ఇప్పుడు మనం చూద్దాం జూలై 20, 21, 22 ఈ 3 రోజుల్లో మీ జీవితంలో వినబోయే శుభవార్తలు గురించి చెప్పుకోవాలంటే, ఇప్పటివరకు ఎదురుగా ఉన్న కొన్ని పనులు అనుకోకుండా సాఫీగా పూర్తవుతాయి. ఆర్థికంగా ఆందోళన కలిగించిన విషయం సడెన్గా సులభంగా పరిష్కారం దొరుకుతుంది. పరిచయంగా ఉన్న వ్యక్తి ఒక ఆశాజనకమైన ఆఫర్ని ఇవ్వడం ద్వారా మీ భవిష్యత్తు మారిపోతుంది. కుటుంబంలో తగాదాల్లా అనిపించిన పరిస్థితి ప్రేమగా పరిష్కారమవుతుంది. చిరకాలంగా ఎదురుచూస్తున్న వార్త ఎట్టకేలకు అందుతుంది. మీ పనితీరుపై ఉన్న నమ్మకం వలన మీపై ఉన్న అనుమానాలు తొలగపోతాయి. బంధువుల మధ్య జరిగిన దూరం ఒక్క మధురమైన సంభాషణతో పోతుంది. మీరు ఆశపడని దగ్గర నుంచి వచ్చిన సహాయం వల్ల ఒక పెద్ద భారాన్ని తేలికపరచగలుగుతారు. అదృష్టవశాత్తు ఒక ప్రయాణం లేదా సమావేశం కొత్త అవకాశాలకు నడిపిస్తుంది. వేలాది మందిలో మీరు గుర్తింపు పొందే విధంగా మీ ప్రతిభకు గుర్తింపు దక్కుతుంది. ఆర్థికమైన శాంతి, కుటుంబ సౌఖ్యం కోసం ఈ రోజు కొన్ని పరిహారాలు పాటించవచ్చు. ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి గోమయంతో ఇంటి ముందు ముగ్గువేసి తులసి మొక్క చుట్టూ దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేయాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః మంత్రాన్ని 108 సార్లు జపించాలి. నల్ల తిలాలు మరియు జీలకర్రను పక్షులకు పెట్టడం వల్ల పాపవిమోచనం కలుగుతుంది. కష్టాల నివారణకు నారాయణ కవచం లేదా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం మంచిది. చెరువులో చేపలకు అక్కి పెట్టడం లేదా పాప తర్పణం చేసేవారికి అన్నదానం చేయడం వల్ల మీ కుటుంబానికి దీవెనలు లభిస్తాయి. తల్లి తండ్రులకు ఆశీస్సులు తీసుకుంటే ఆరోగ్యం మరియు సంతోషం దక్కుతుంది. ఈ పరిహారాలు మనసులో శ్రద్ధతో చేయడమే ఫలితం కలిగించే మూలం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.